Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనము రవ్వ లడ్డూలు తయారు చేయు విధానము చూసేద్దాము. నేను కప్పున్నర గోధుమ రవ్వ తీసుకున్నాను, హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫైవ్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడయ్యాక అందులో జీడిపప్పు వేసేసుకుందాము. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కిస్మిస్ కూడా వేసేసుకుందాము. ఇవి కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఇవి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే కడాయిలోకి రవ్వ వేసేసుకుందాము. మంటని సిమ్లో పెట్టేసుకొని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుమును కూడా వేసేసుకుంటున్నాను. ఇది వేసాక కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడరు వేసేసుకుంటున్నాను. ఇది వేసాక కూడా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే వన్ కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో five tablespoons water add చేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకోవాలి. పాకం వచ్చేంతవరకు మంటని సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఎందుకంటే పాకం అంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇది వాటర్లో వేస్తే ముద్దగా రావాలి పాకం. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నా చూడండి, ఆ విధంగా రావాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న రవ్వని పాకంలో వేసేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాము. ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము లడ్డూలని తయారు చేసుకోవాలి. ఈ విధంగా లడ్డూలాగా కట్టుకోవాలి. చూడండి, బాగా వచ్చాయి కదా. ఇలా రెడీ చేసి పెట్టుకున్నవి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఈ మాదిరిగానే లడ్డూలాగా చేసి పెట్టుకోవాలి. రెడీ అయిపోయాయండి రవ్వ లడ్డూలు. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకండి. Thank you.